అయిందా?
Hi, good morning. So రేపు వినాయక చవితి. ఇక్కడ శేఖర్కి చపాతి చేస్తా ఉన్నా అనమాట. ఏం ఆడుతుంది అత్తమ్మా? అది చపాతీ కాలుస్తున్నాను. ఆయిల్ నిండుకుంది, అయిపోయింది, నిండుకుంది ఏమంటే. సో ఈరోజు మా ఇంట్లో తదియా గౌరి నోము అన్నమాట. నాది అయిపోయింది నోముడు, చూపిస్తాను మీకు. సో తేజ ఏంటంటే ఈ మధ్య లంచ్లో చపాతి తినట్లేదు. సో కంకణం, మెడలో కంకణం, పదహారు ఉత్తరిన ఆకులతోటి, పదహారు పోగులతోటి, పదహారు ముళ్ళ దారంతో కంకణం కట్టించుకోవాలి. మా బుల్లచ్చమ్మకు మా నాన్న ఇక్కడ ఉండకపో కదా, మా మీనత్తతోటి కట్టించుకునేది, నాకు అది గుర్తుంది. సో ఇప్పుడు శేఖర్ కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోతుండు. నేను వస్తున్నా, ఒక్క నిమిషం. అత్తమ్మకు చేద్దాం, నేను మీకు చూపిస్తున్నా పూజ ఎంతవరకు అయిందని. సో ఇది అత్తమ్మ టిఫిన్ అనమాట. అత్తమ్మ ఏదో పనిలో ఉంది. ఇది అత్తమ్మ పూజ చేసి చపాతీలో కూడా ఏం లేదు అత్తమ్మ. ఇది పరిస్థితి. కోడలు వేసినా తిన అంటే చూసిరా, ఇందులో చాయ్ తాగింది. సో నా పూజ అయిపోయింది. ఇంకా ఈ దేవుడు బోళ్ళని తోమి సెట్ చేయాలి రేపు వినాయక చవితికి. సో వీటిలో ఏంటంటే మనకి పదహారు రకాల పువ్వులతో ఉన్న కొమ్మలు, వాటితో పదహారు దాంతో అస్త్రము, కింద సేమ్ నేను కట్టుకున్నట్టు కంకణము, అండ్ పదహారు ఉత్తరైన ఆకుల మీద గౌరమ్మ, చుట్టూ పువ్వులు పెట్టాను. అండ్ పదహారు కుడుములు, పల్చటి పప్పు, సారీ ఏమంటారు చప్పటి పప్పు, అది ఓనకాయ తొక్కు. సో ఇట్లా దేవుడికి ఇలా పెట్టి పూజ చేస్తాం అన్నమాట. సో మొత్తానికైతే తదియ గౌరీ నోము చాలా బాగా జరిగింది. సో దీన్ని హర్తాళిక నోము అని కూడా అంటారు. మనకి ఇంకా షోడశ గౌరీ అట్లా ఆ నోము కూడా అంటారు. సో మేమైతే తదియా నోము, కుడుముల నోము అంటాం అన్నమాట. సో ఇది వినాయక చవితికి ముందు పార్వతీదేవి తన ఒంటిపైన ఉన్న నలుగు పిండితోటి వినాయకుడిని చేస్తుంది కదా. సో ఆ రోజు సందర్భంగా చేసుకొని తెల్లవారి వినాయక చవితి అవుతుంది అనమాట. సో వర్షం పడతా ఉంటే ఆ రోజే, ఇది తదియా రోజే వర్షం పడతా ఉంటే రెండు బర్డ్స్ మా ఇంట్లోకి వచ్చినాయి. అసలు ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా ఆ మల్లె చెట్టు, ఆ కానుగ చెట్టు. అండ్ రితు స్కూల్లో ఈరోజు వినాయక చవితి సెలబ్రేషన్ ఉండే అనమాట.
సో వాడు వచ్చాడు స్కూల్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకే ఋతుకి స్కూల్, ఫుల్ డే కాదు. రమ్య వాళ్ళు యాక్చువల్లీ ఉంటాను వచ్చారు, బట్ తన మీటింగ్స్ ఏంటో వెళ్ళిపోయింది, వద్ద నాకు మీటింగ్ ఉందని చెప్పేసి. సో మేము కూడా ఏమనలేకపోయాం, కానీ మనం అందరం ఉంటే పండక్కి బాగుండేది అనమాట. సో ఇలా వర్షం పడే ప్రతిసారి నేను వచ్చి బయట కూర్చుంటాను, ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుంది తెలుసా ఆ చెట్లను చూసుకుంటూ. అదొకలాంటి పీస్ అంతే, అది మాటలో చెప్పలేం. సో ఇక డే మీకు తెలుసు, అంత ప్రాపర్గా ఏం షూట్ చేయట్లేదు, హెయిర్ అండ్ there లాగా ఏది షూట్ చేస్తే అదే వీడియో పెట్టాలనిపించినప్పుడు పెడతా ఉన్నాను. చాలామంది తద్యానం మొత్తం వీడియో తీయండి అక్క అన్నారు. I'm so sorry అండి, నేను అసలు తీయలేకపోయినా. ఆ క్లిప్ కూడా అత్తమ్మ తీయకపోయినవరా శేఖర్ దాని క్లిప్పు అంటే తను తీశాడు. మా ఇద్దరు కూడా దాని మీద లేకుండే, గుర్తు లేకుండే అనమాట. సో ఫ్రీక్వెంట్గా మనం పెడతా ఉంటే దాని మీదనే పోతుంది, కొంచెం గ్యాప్ వచ్చిందా అంతే ఏమంటారు. సో తర్వాత ఇక్కడ చాక్లెట్ అండ్ చపాతి తింటున్నాడు ఋతుగాడు. మా అత్తమ్మ వచ్చిందనుకోండి, మా రమ్య వచ్చినా కూడా, వీళ్ళిద్దరిలో ఎవరు వచ్చినా నాకు రితుగాడికి తినబెట్టడం అనే పని చాలా వరకు తగ్గుతుంది. నిజంగానే మన లైఫ్లోకి పిల్లలు వచ్చాక, ఒక స్టేజ్ వచ్చాక, అంటే టూ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు పిల్లలకి మనం తినబెడతాం కదా. సో సో అనిపిస్తుంది వేరే ఏ పనిలో ఎవరు హెల్ప్ చేయకుండా పర్లేదు, పిల్లలకి తినబెడితే చాలు అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఇంకా గుర్తుంది, ఋతు చిన్నప్పుడు తేజుకి తినబెట్టి ఋతుకు తినబెట్టి నేను తినేసరికి గంట సేపు నా చెయ్యి అన్నంలోనే ఉండేది. సో ఎందుకో మెహందీ పెట్టుకోవాలనిపించింది, సో అందుకే పెట్టుకున్నాను. యాక్చువల్ మర్చిపోయాను నేను, నేను బోల్ తోమేది ఉంది, నేను డెకరేషన్ చేసేది ఉంది. సో చలో మెహందీ పెట్టుకొని ఇవన్నీ సర్దాను, డెకరేషన్ మెహందీ పెట్టుకొని వేసాను. కోన్ అండి, నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం. కాలేజెస్లో గోరింటాకు అవైలబుల్ ఉన్న కోన్ పిచ్చి బాగుండేది కాలేజ్ డేస్లో, స్కూల్ డేస్లో. కానీ ఇప్పుడు సిటీలో గోరింటాకు అవైలబుల్ లేదు, బట్ గోరింటాకు పిచ్చి ఎక్కువైపోయింది, ఆల్వేస్ పెట్టుకుంటా ఉన్నా అనమాట. సో ఇది నేను, అది శేఖర్ గారు, ఇక్కడ మేము చేస్తున్నాం డెకరేషన్. సో ఫస్ట్ టైం ఇంట్లో ఈ సైడ్ దేవుడు పెట్టడం, ఎప్పుడు డోర్ దగ్గర పెడదాము. సో ఈసారి ఇక్కడ I know నా నైట్ చినిగింది మీ అందరికీ కనిపిస్తుంది, బట్ it's okay, ఏం కాదు. సో ఇక్కడ ఎలా చేయాలి ఏంటని ఆలోచించాం. శేఖర్ ఇక్కడ వద్దు దేవుడి రూమ్లో పెడదాం అన్నాడు. దేవుడి రూమ్లో పెడితే ఏంటంటే ఒక్కటేనండి, మా దేవుడి గది చాలా చిన్నగా ఉంటుంది, పూజ చేయడానికి కూర్చొని మంచిగా పర్ఫెక్ట్ కూర్చోలేడు. అందుకని చెప్పేసి ఏమంటారు దేవుడి రూమ్లో పెట్టాను నేను అమ్మవారిని కానీ వినాయకుడిని కానీ. సో త్రీ డేస్ ఉంచుకుంటాం కదా, ఇదైతే బాగుంటుంది. ఈ బ్యాక్డ్రాప్లో పెట్టిన వైట్ క్లాత్ వచ్చేసి నా ఇక్కడ డ్రెస్కి వచ్చిన పాయింట్, నేను స్టిచ్ చేసుకోక ఇలా ఉంచుకున్నాను. అండ్ పీఠం మీద కూడా రెడ్ కలర్ పాయింట్ క్లాతే ఉంది, సో వాడేసుకుంటా అదే వాడేసుకుంటా అనమాట. అండ్ డెకరేషన్ మ్యాండేటరీ కాదు, దేవుడి మీద ఉన్న భక్తి మ్యాండేటరీ. ప్రసాదాలు పది రకాలు మ్యాండేటరీ కాదు, దేవుణ్ణి మొక్కడం మ్యాండేటరీ, దేవుణ్ణి మనస్ఫూర్తిగా మొక్కుకోవడం మ్యాండేటరీ. సో ఎంత ఆర్భాటంగా పూజ చేస్తున్నాం అనేది పక్కన పెడితే ఎంత భక్తితో దేవుణ్ణి కొలుస్తున్నాం అనేది మెయిన్. ఓకేనా? సో ఉన్నాయి కాబట్టి నేను పెట్టాను. ఇవి ఎప్పుడో మీషోలో తెప్పించాను త్రీ ఇయర్స్ బ్యాక్, ఆ తమ కా తామర పువ్వులు. సో అవి కూడా పెట్టాను. వైట్కి ఇది కాంబినేషన్ బాగా అనిపించింది. సో మేము ఆ రోజు అంతా కొంచెం రితుకు బాగాలేకుండే, తేజుకు కొంచెం బాగాలేకుండే, ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించి ఫైనల్గా దేవుడి రూమ్లో పెడదాం అనుకున్నాం. బట్ నాకే అనిపించింది పిల్లలు మా ఇంటి పక్క పిల్లలు కూడా సంబరంగా వస్తారనమాట, బయట పెడితే బాగుంటుంది. సో ఇది మేము చేసిన డెకరేషన్. టోటల్ ఐడియా నాదే. ఆల్వేస్ శేఖర్కి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఫస్ట్ టైం నాకు ఇంట్రెస్ట్ ఉంది. శేఖర్కి ఏమంటే దేవుడి గదిలో పెడితే బాగుండు అని. దట్టు మన పీరియడ్స్ టైంలో దేవుడిని పెట్టాలంటే కొంచెం రిస్కీగా అనిపిస్తుంది. పుసక్కన పీరియడ్ అయిందనుకోండి, నాకు అవ్వలేదు అప్పుడు, బట్ అయితే చాలా గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది, ఏం చేయలేం కాక. అందుకని చెప్పేసి శేఖర్ వద్దు అని. సో ఫైనల్గా అత్తయ్య నేను నేను మధ్యాహ్నం టూకి స్టార్ట్ చేశాను. దేవుడు బోళ్ళని తోమి, ఇంట్లో బోళ్ళని తోమి, స్టవ్ అంతా కడిగి, ఆ తర్వాత ఇంట్లో సామాన్ అంతా సర్ది అత్తయ్య ఊడ్చి నీళ్ళు పోసి అత్తయ్య నేను కలిసి కడిగి బయట మెట్లు బిట్లు అన్నీ కడిగినాం. ఫైనల్గా సాయంత్రం ఈ దేవుడి బోళ్ళు ఉన్నాయి కదా, అవి సెట్ చేసుకోవాలి. సో రేపైతే వినాయక చవితి. సో ఇక్కడ మన దేవుడి బోళ్ళు ఉన్నాయి కదా, అన్నీ కడిగేసి పెట్టాను, అవి సెట్ చేస్తున్నాను అనమాట. మనం అనుకుంటాం కానీ బోల్డ్ అంత పని ఉంటుంది కానీ పండగ అంటే భార్యాభర్తలు ఇద్దరే ఉన్నారనుకోండి పని ఎక్కువ అనిపించదు. పిల్లలు ఉన్నారనుకోండి మనం తినకపోయినా వాళ్ళకి టైంకి తినబెట్టాలి. సో ఖచ్చితంగా పని కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. అండ్ నాకైతే మా అత్తయ్య ఎవ్రీ వినాయక చవితికి నాకు హెల్ప్ చేయడానికి ఇంట్లో ఉంటుంది. సో అది నాకు హ్యాపీనెస్ అనమాట. సో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో వినాయకుడు పెట్టుకోరండి. రితు కట్ తేజు కడుపులో ఉన్నప్పుడు శేఖర్ నేను దేవుడికి మొక్కినాం. మేము డాంగే చౌక్లో ఉన్నప్పుడు అక్కడ అక్కడే వినాయకుడు గుడి ఉండేది. సో నేను కడుపుతో ఉన్నప్పుడు అక్కడికి పోయేదాన్ని అనమాట. సో అప్పుడు మొక్కేవాళ్ళం. దట్టు మాది love cum arrange marriage. So ఉంటుంది కదా ఎవరికైనా. అట్లా నాకు ముందు కొడుకు పుట్టాలని ఉండే. కొడుకు అంటే అతి ఇష్టం కాదు. మా నాన్న చనిపోయి అప్పుడే మన మా నాన్న చనిపోయాక టూ మంత్స్కి నాకు పెళ్ళైంది. మా నాన్న పుట్టాలి అన్న ఫీలింగ్ ఎక్కువ ఉండేది నాకు. సో అట్లా మొక్కున్నాను దేవుడికి, నాకు మా నాన్న పె పుడితే పుడితే ఎవ్రీ ఇయర్ వినాయకుడిని పెట్టుకుంటా అని చెప్పేసి. సో అలా తేజు పుట్టినాక వాడు వన్ ఇయర్ కంటే ముందు వచ్చి ఫస్ట్ వినాయక చవితి నుంచి every year every year Vinayaka Chavithi మనం సెలబ్రేట్ చేస్తాం. యాజ్ టీజ్గా ఇలానే చేస్తాం. మీరు చూడండి లాస్ట్ సెవెన్ ఇయర్స్ vlog మన వీడియోలో ఉన్నాయి.
తేజు పుట్టినాక ఫస్ట్ వినాయక చవితి ఏమో నేను యూట్యూబ్లో లేను. సెకండ్ వినాయక చవితి మన రూమ్ మారాము, అక్కడ చేసాం. ప్రదీప్, సందీప్ వాళ్ళందరూ ఉంటారు, చూడండి మీకు తెలుస్తుంది. సో మొత్తానికైతే ఇక్కడ ఉన్న చెత్తను తీసి ఒక దానిలో పెడుతున్నాను. మనము ఆడవాళ్ళం, నాకు మీరు సింక్ అయితే నాకు కమెంట్లు చెప్పండి. చేస్తే పడి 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 పనులు చేస్తాం, ఇల్లు నీట్గా ఉంటుంది, ఎక్కడ వస్తువు అక్కడే ఉంటుంది. ఒక్కసారి రిలాక్స్ అయ్యామా ఎక్కడ వెంట అక్కడే ఉంటుంది అనిపిస్తుంది. ఛే, ఎప్పుడున్న పని రెస్ట్ తీసుకోవాలి, ఎప్పుడు ఉన్న పని కొంచెం పీస్గా ఉండాలి, ఎప్పుడున్న పని కొంచెం అంతా ఖాళీగా ఉందాం అనిపిస్తుంది కదా. అప్పుడు బేవర్స్గా టీవీ చూడడము, ఫోన్ చూడడము, స్కిన్ కేర్ చేయడము, మొక్కల్ని ఏదో ఒకటి చేయడము నేను చేస్తూ ఉంటాను అలాంటప్పుడు. సో నేను వీక్ మొత్తం హరీబరీగా ఉంటాను. ఆఫ్టర్ that Saturday night వచ్చిందా సింక్లో బోళ్ళు అలాగే ఉంటాయి, స్టవ్ మీద అలాగే ఉంటాయి, ఇల్లు సర్దను. మళ్ళీ సండే ఈవినింగ్ అంత జట్పట్. సో అట్లా మనకంటూ మనం లీవ్ రెస్ట్ తీసుకోవాలండి. ఎందుకంటే మనం పుట్టింది పని చేయడానికే కాదు, ఓకేనా? మనం పుట్టింది పని చేయడానికి కాదు, ఎవ్రీథింగ్ మేనేజ్ చేసుకోవాలి. సో పనికి ఒకరోజు రెస్ట్ తీసుకో రెస్ట్ ఇస్తే అయ్యేదేం లేదు, రేపు చేయొచ్చు పని, పర్లేదు. కానీ ఇందులో ఏంటంటే నాకు ఇంతకుముందు హెల్పర్ అక్కయ్య ఉండేది. లాస్ట్ టూ మంత్ నుంచి నాకు నేనుగానే, లాస్ట్ టూ మంత్స్ కాదు త్రీ మంత్స్ అవుతుంది, బోలు కూడా నాకు నేనుగానే తోముకుంటాను. కానీ బాగా అనిపిస్తుంది. వాళ్ళు పాపం ఎంత హెల్ప్ చేసినా కూడా వాళ్ళు, మనం మన ఇంట్లో బోలు మాత్రమే తోమాలి, వాళ్ళు చాలా ఇళ్ళలో తోముకోవాలి. ఎక్కడో దగ్గర కొంచెం సాటిస్ఫాక్షన్ లెవెల్స్ తగ్గుతాయి, నేను ఇంకా బాగా తోముతున్నాను అన్న ఫీలింగ్ ఉంటుంది. సో అది ఇప్పుడు నాకు సాటిస్ఫై అయిపోయింది. సో మొత్తానికి ఈడ పడ్డప్పుడు అలా నాకు నేను నాకు మేడు పెట్టుకున్నా, నేను తోముకున్నా, బోల్డ్ అన్ని బోళ్ళు ఉంటాయి నాకు, తక్కువ ఏమి ఉండవు. అండ్ మా ఇంట్లో అంటారా దోశ ఇడ్లీ పిండి కంపల్సరీ, ఎందుకంటే పిల్లలు తింటారు ఇష్టంగా. సో జంక్ కంటే అది కొంచెం బెటర్ అనిపిస్తుంది మనకి. మినపప్పు చాలా హెల్త్కి మంచిది, రైస్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, మెయిన్గా ఫర్మెంటెడ్ ఫుడ్ అనేది చాలా మంచిదంట. సో మొత్తానికైతే దోశ పిండి పట్టేస్తున్నాను, చట్నీ కూడా నైట్ చేసి పెడతాను, మార్నింగ్ ఇంకా ఈజీగా పిల్లలు తినేస్తారు. ఆ పక్కన ఉందా రైస్ కుక్కర్, అయ్యగారోది వాడుతున్నాను. బట్ చాలామంది అంటారు కదా ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ వాడొద్దని, ఎక్కడో గిల్ట్ అనిపిస్తుంది, దాన్ని వాడదే వాడేదా తీసేదా అని ఆలోచనలో ఉన్నాను. సో ఈ వీడియో ఇక్కడితోటే ఎండ్ అయిపోతుంది. ఎలా అనిపించింది నాకు కమెంట్లు చెప్పండి. I'm so sorry, తదియా గౌరీ వ్రతం మొత్తం వీడియో షూట్ చేయలేదు.
ఆహ్, చేస్తే షూర్‌గా పెట్టేదాన్ని. అడిగాను నన్ను స్పెషల్‌గా, ఎవరైనా వేసుకోవచ్చా? కానీ నాకు తెలీదు. నేను మా మమ్మీ వాళ్ళు వినాయకుడు ఎట్లా అత్తయ్య వాళ్ళు పెట్టరు, మమ్మీ వాళ్ళే పెడతారు కాబట్టి వాళ్ళ సైడ్ లాగా నేను చిన్నప్పటి నుంచి చూసిన పద్ధతి ఫాలో అవుతాను చెప్పాను అనమాట. బాయ్, టాటా.